హాయ్ అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో snack రెసిపీని చూపించబోతున్నాను. ఈరోజు చూపించే రెసిపీ పిల్లలకైనా పెద్దవారికైనా చాలా బాగా నచ్చుతుందండి. పిల్లలకైతే స్పెషల్గా Snacks అడిగినప్పుడు చేసి పెట్టేయచ్చు. జస్ట్ టెన్ మినిట్స్లోనే చేసి పెట్టేయచ్చు అండి. ఇవి వన్ వీక్ వరకు స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చేయచ్చు. ఇవి ఏంటంటే రిబ్బన్ కట్ పకోడీ అండి, అలాగే కారపూస. ఇది చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇవి నోట్లో వేస్తేనే క్రిస్పీగా క్రంచీగా వస్తాయి కాబట్టి అందరికీ నచ్చేస్తాయి. ఇక లేట్ చేయకుండా మనం ఈ రిబ్బన్ కట్ పకోడా అలాగే ఈ సన్న కారపూసని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్లోకి త్రీ కప్స్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే ఇందులోని ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. వన్ బై ఫోర్ కప్ వరకు శనగపిండిని వేసుకోవాలి. బటర్ని టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. మీకు ఒకవేళ బటర్ వద్దు అని అనుకుంటే బటర్ని స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వుల్ని ఎక్కువ తినేవారైతే వన్ టేబుల్ స్పూన్ వరకు ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేస్తున్నాను. One and half table spoon వరకు కారం, అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. మీకు టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ని వేసుకోవచ్చు. ఫస్ట్ మనం పిండి మొత్తం ఒకేసారి కలపకుండా బటర్ని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం పిండిలో కలిసేటట్టు మొత్తం కలిపేసుకోవాలి. ఫస్ట్ బటర్ని కలిపేసుకున్న తర్వాత పిండి పిండిని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా పిండిలోకి ఉప్పు కారం మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. పిండి మొత్తం మరీ మెత్తగా కాకుండా లూజ్గా కాకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెంట్ ఈ విధంగా వచ్చేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని దానిపైన మూత పెట్టేసుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. అందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కే వరకు అలాగే ఉంచి హీట్ ఎక్కిన తర్వాత ఈ జంతికల గొట్టం ఉంటుంది కదండి, దీన్ని ఇప్పుడు ఇలా తీసుకొని దాంట్లో రిబ్బన్ కట్ ప్లేట్ అలాగే కారపూస ప్లేట్ని చూపించాను కదండి. ఫస్ట్ మనం రిబ్బన్ రిబ్బన్ కట్ ప్లేట్ని పెట్టేసుకోవాలి. అందులోకి మనం లైట్గా వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి పిండిని పెట్టేసి క్యాప్ పెట్టేసుకొని బాగా హీట్ ఎక్కిన ఆయిల్లోకి ఈ విధంగా రిబ్బన్ పకోడీని వేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా పకోడీలాగా వేసుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత టిష్యూ ఉన్న పేపర్లోకి వేసేసుకోవాలి. మిగతా పిండిని కూడా సేమ్ ఇదే విధంగా రిబ్బన్ కట్ పకోడీని సేమ్ చూ చెప్పిన విధంగా చేసేసుకోవాలి. Karampusa ప్లేట్ చూపించాను కదండి, ఆ ప్లేట్ని కూడా సేమ్ ఇదే విధంగా పెట్టేసుకొని అందులో పిండి పెట్టేసి ఈ విధంగా చుట్టలు చుట్టలుగా కారపూసను వేసుకోవాలి. సన్న కారపూస ప్లేట్ని పెట్టేసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసేసుకున్న తర్వాత అది కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా రిబ్బన్ కట్ పకోడీ అలాగే సన్న కారపూసని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసారు కదండి. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో తెలియజేయండి. చూడండి, క్రిస్పీగా ఉంటాయండి ఈ రిబ్బన్ కట్ పకోడీ, అలాగే కారపూస కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇష్టపడేలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే పిల్లలకి Snacks ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వడానికి ఒక వన్ వీక్ వరకు స్టోర్ చేసేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా snack రెసిపీ అనేది రెడీ. మా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching. Bye friends.